Hello viewers, this is Sarvani, your psychologist. ఇల్యూషన్స్కి హాలుసినేషన్స్కి difference ఏంటి? ఏదైనా ఒక సిచ్యువేషన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక పరిస్థితిని కానీ, ఒక వస్తువుని కానీ మనం తప్పుగా అర్థం చేసుకోవటం, తప్పుగా పర్సీవ్, దీన్ని ఇల్యూషన్ అంటాం. అలానే ఏదైనా ఒక జరగలేని సిచ్యువేషన్ని, లేని వస్తువుని, లేని వ్యక్తిని, లేని మాటల్ని ఇమాజిన్ చేసుకోవటం, ఊహించుకోవటం, దీనిని హాలూషన్ అంటాం. So coming with an example, ఒక డార్క్ రూమ్ ఉంది. డార్క్ రూమ్లో ఒక తాడు ఎలాడుతుంది. ఆ తాడుని చూసి మనం పామేమో అని భయపడి ప్యానిక్ అయిపోయి విపరీతంగా అరుస్తూ ఆ సిచ్యువేషన్ని బిలీవ్ చేస్తూ, ఆ వస్తువుని పామని, ఆ సిచ్యువేషన్ని కూడా మనం బిలీవ్ చేస్తూ ఉంటే దాన్ని ఇల్యూషన్ అంటాం. ఇది మన రిలేషన్షిప్స్లో కూడా జరుగుతూ ఉంటాయి. అంటే భర్త మీద భార్య అనుమానించటం, భార్య మీద భర్త కూడా, లేకపోతే అమితంగా నమ్మకాన్ని పెంచుకోవటం, ఫ్యాక్ట్స్ బట్టి కాకుండా వీళ్ళు ఏదైతే నమ్ముతున్నారో అదే నిజం, దాన్ని ఇల్యూషన్ అంటాం. ఇటువంటి బిహేవియర్ ఉన్న వాళ్ళు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉంటారు. అండ్ కమింగ్ టు హాలుసినేషన్, ఇందులో టూ టైప్స్ ఉంటాయండి: Auditory hallucinations, visual hallucinations. Auditory hallucinations ఉన్న వాళ్ళకి మాటలు వినిపిస్తూ ఉంటాయి. దేవుడు నాతో మాట్లాడుతూ ఉంటాడు, చనిపోయిన వ్యక్తి నాకు సలహాలు ఇస్తున్నారు, నాకు పైనుంచి ఏవో వాయిసెస్ వినిపిస్తున్నాయి, నా గోడ నుంచి వాయిసెస్ వినిపిస్తున్నాయి, ఇలా చెప్తున్నారు అంటే వాళ్ళకి ఆడిటరీ హాలుసినేషన్స్ ఉన్నాయని అర్థం. ఇది జనరల్లీ మనం స్కిజోఫీనియా డిసార్డర్లో చూస్తూ ఉంటాం. కమింగ్ టు విజువల్ హాలుసినేషన్స్ అంటే వాళ్ళకి డైరెక్ట్గా లేని వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. అదిగో ఆ ఫ్యాన్ మీద ఎవరో కూర్చొని నాతో మాట్లాడుతున్నారు అని పడుకొని ఫ్యాన్ వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఇంకెవరో కనిపిస్తున్నారు, ఇక్కడ వేరే వాళ్ళు కనిపిస్తున్నారు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కనిపిస్తున్నారు, వీళ్ళందరూ నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవి కూడా విజువల్ హాలుసినేషన్స్. ఇవి రెండు కలిసి కూడా ఒకే పర్సన్కి ఉండొచ్చు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం రికగ్నైజ్ చేయాలి. అది మనకున్న, మన ఫ్యామిలీ మెంబర్స్కున్న వెంటనే సైకాలజిస్ట్ని కానీ సైకియాట్రిస్ట్ని కానీ కలవటం అవసరం. Thank you.